చంద్రబాబు చెప్పే కళ్ళ పొల్లి మాటలు ప్రజలు వినే పరిస్థితిలో లేరని చంద్రబాబు చేతిలో ప్రజలు మోసపోయేందుకు సిద్ధంగా లేరని తిరుపతి ఎంపీ గురుమూర్తి వైఎస్ఆర్సీపీ సిపి నియోజకవర్గ సమన్వయకర్త నేదుర్మలి రామ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు నెల్లూరు జిల్లా కాల్పోయి పట్టణంలోని సచివాలయం ఒకటి రెండు భవనాలను తిరుపతి గురుమూర్తితో కలిసి వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేత్రమల్లి రామ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు అనంతరం జరిగిన సభలో వారు మాట్లాడుతూ ఇచ్చిన హామీలు నూరు శాతం అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు क्षतुरभज बाकम गजा లక్షల కోట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి అందజేశారు జగన్మోహన్ రెడ్డి గారు దీనిలో పాయింట్ ఒకటే నాకు కనబడేది నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను మంచి చేయాలంటే వాళ్ళ కాళ్ళ మీద వారు నిలబడాలి అంటే వాళ్ళ పిల్లలకి మంచి చదువులు చదువుకోవాలన్నా తర్వాత డిగ్రీలు చేయాలన్నా లేదా రేపు చేయూత మీ అకౌంట్లో పడిపోతుంది వెంగిడిగిరిలో చేనేతలు ఎక్కువ నేతలు అనేస్త్రం ఇది వరకు లేదు ప్రతి ఒక్క వర్గానికి కులానికి అవసరాలను బట్టి గుర్తించి ఈ సాయం చేయటం మన సొంత కాలం మీద మనం నిలబడ్డానికి ఏదో ఎలక్షన్ వచ్చింది కదా మీ అందరికీ గుర్తుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ వెయ్యి ఉంటే ఎలక్ట్ అయిన తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని రెండు వేలు చేస్తా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు ఎలక్షన్ కు ఒకరు నెల ముందర రెండు వేలు చేశారు వెంటనే స్పందించి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మూడు వేలు దాకా తీసుకుపోతా ఉన్నారు ఈరోజు పెన్షన్ మూడు వేలు అయింది అంటే వెయ్యి రూపాయలు దాన్ని మూడు వేలు చేశారు నిన్న చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు నాలుగు వేలు చేస్తామని మాట ఇచ్చారు సంస్కరించి ఒక పెద్ద సంస్కరణ కర్తలు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో మన దేశంలో నిలబడినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎన్ని చేయాలి అని అంటే విజన్ ఉండాలి పేదల పట్ల శ్రద్ధ ఉండాలి పేదలందులు నావాళ్ళని ఉండాలి అది ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సో ఇన్ని చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వారిని మనం మళ్ళీ ముఖ్యమంత్రిగా అత్యధిక మెజారిటీతో ఎక్కువ సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రిగా చూసిపోతే రాబోయే ఏ ప్రభుత్వాలు కూడా పేదల గురించి ఆలోచించే పరిస్థితి ఎందుకంటే ఎంత చేసినా ఎలానే ఉంటుంది అనేసి పేదల వైపు చూసే పరిస్థితి ఉండదు సంక్షేమ పథకాలన్నీ ఆపేసే పరిస్థితులు వస్తాయి ఐక్యమేట్గా నష్టైపోయేది పేదలే సో ఇప్పుడు చదువుకున్నటువంటి పెట్టందారులకి పేదలకు జరుగుతున్నటువంటి యుద్ధంలో పేదలు గెలవాలి అంటే ఖచ్చితంగా అందరం కలిసి నడుము కట్టి ఇన్ని సంక్షేమ పథకాలకి బట్టలు నవ్వుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశానికి రుందే రుండు పడుతున్నాను ప్యాన్ గుర్తు మీద ఓటేసి Pakai yang melekit, pakai yang tegok, pakai yang mana?